అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈ రోజు నేను మీకు వినిపించబోతున్న కథ భార్య చనిపోయాక వృద్ధాప్యంలో భర్త జీవితం ఎంత దుర్భరంగా ఉంటుందో తెలియజేసే కథ.
విశ్వనాథం గారు వరండాలో ఉన్న పారనే చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆయనకి 73 ఏళ్లు. ఆయన దృష్టి ఆ పార మీదే ఉంది. దానివైపు అలానే చూస్తూ ఆయన చిన్ననాటి జ్ఞాపకాల్లో మునిగిపోయారు. అది ఆయనకి 8 ఏళ్ల వయసు. తాతయ్య, బాబాయ్, తండ్రి, పెదనాన్న వాళ్ళ పిల్లలు అందరూ పొలాల్లో పనికి వెళ్లేందుకు సైకిల్ తీసుకుని బయలుదేరారు. విశ్వనాథం గారి తండ్రి, పెదనాన్నలు, బాబాయిలు అందరూ తెల్లవారుజామునే కొబ్బరికాయలు కోసే పనికి వెళ్లేవారు. 6 మైళ్ళ దూరంలో ఉన్న పొలానికి సైకిల్ వేసుకుని వెళ్లేవాళ్ళు. ఆ సైకిల్ మీద విశ్వనాథం గారు కూడా ఎక్కి వాళ్లతో పాటు పొలానికి వెళ్లేవారు. పొలానికి కొంచెం దూరంలోనే పంట కాలువలు ప్రవహిస్తూ ఉండేవి. నీళ్ల కింద ఉండే గులకరాళ్లు కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉండేవి. రోజంతా పొలంలో పెద్దవాళ్లు పనిచేస్తూ ఉంటే విశ్వనాథం గారు మాత్రం మట్టితో బొమ్మలు చేయడం, అప్పుడప్పుడు నాన్నకి, బాబాయిలకి, పెదనాన్నకి మంచినీళ్లు తీసుకెళ్ళివ్వడం చేస్తూ ఉండేవారు. రోజంతా ఆయన పొలాల్లోనే గడిపేవాడు. తన పెద్దవాళ్లకి రోజంతా పనిచేస్తే వచ్చే డబ్బులు తక్కువే, కానీ ఆ రోజులు ఎంత బాగుండేవో. నాన్న సైకిల్ మీద కూర్చుని ఎంత చక్కగా షికార్లు కొట్టేవారో. పొలం నుంచి తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు నాన్న మిఠాయి పొట్లం కొనిస్తే వెనకాల కూర్చుని మిఠాయిలు చప్పరిస్తూ ఇంటికి వెళ్ళిన జ్ఞాపకాలు విశ్వనాథం గారు ఇప్పటికీ మర్చిపోలేరు. విశ్వనాథం గారు ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఉన్న పరిస్థితులను తిట్టుకుంటూ, గత జ్ఞాపకాలను తలచుకుంటూ, పూర్వం రోజులే బాగుండేవి, నా బాల్యం ఎంత బాగుండేది, ఎంత ఆనందంతో ఎంతో ప్రేమను పొందుతూ గడిపేవాణ్ణి. కానీ ఆ భగవంతుడు నా తలరాతలో ఈ ఏకాకి జీవితం రాశాడు. చిన్నప్పుడు పెద్దనాన్న, పెద్దమ్మ, బాబాయిలు, పిన్నులు, తాతయ్య, నాయనమ్మ వీళ్ళందరితో కలిసి వసుదైక కుటుంబంలా ఉండేది నా కుటుంబం. కానీ ఇప్పుడు భగవంతుడు నా మీద ప్రేమ చూపించే ఒకే ఒక్క భార్యను కూడా తీసుకెళ్ళిపోయి నన్ను ఏకాకిని చేసేశాడు. కొడుకు కోడలు ఉన్నా వాళ్ళు పేరుకు మాత్రమే. కోడలు ఎప్పుడూ ఆయన్ని భారంగా భావించి గునుగుతూనే ఉంటుంది, ఇష్టం వచ్చినట్టు తిడుతూనే ఉంటుంది. కొడుకు ఆ మాటలు విన్నా కూడా ఏమీ పట్టించుకోడు. తండ్రి మీద భార్య ఎన్ని చాడీలు చెప్పినా నిజమే అని నమ్ముతాడు తప్ప తండ్రి నిజంగా అలా చేస్తున్నాడా లేదా అని ఆలోచించే జ్ఞానం కూడా లేదు కొడుకుకి. ఈ విషయాలన్నీ ఆలోచించుకుంటూ విశ్వనాథం గారు పరధ్యానంలో ఉన్న సమయంలో కోడలి మాటలు గట్టిగా వినిపిస్తున్నాయి. నా భర్త ఇల్లు వాకిలి వదిలేసి భార్యా పిల్లల్ని పోషించుకోవడానికి ఊర్లు పట్టుకుని తిరుగుతూనే ఉన్నాడు. నేను మాత్రం ఆ షెడ్లో కూర్చున్న ఆయనకి సేవలు చేయాల్సి వస్తుంది అంటూ మాట్లాడుతూనే అవంతి వెనక్కి తిరిగి చూసేసరికి కూతురు సుమ కనిపించలేదు. ఎటుపోయిందో ఈ సుమ, కాళ్ళు విరక్కొట్టాలి, ఉండమన్న చోట ఉండదు, ఇప్పుడు నేను ఎక్కడని వెతకాలి అనుకుంటూ రాత్రి మిగిలిన అన్నం ఉన్న గిన్నె తీసుకుని ఆవుల దొడ్డి వైపు వచ్చింది.
అక్కడ కూర్చున్న విశ్వనాథం గారిని చూసి ఆకాశంలోకి చూస్తూ ఆలోచనల్లో మునిగిపోతే కడుపులు నిండవు. అందరూ పనులకు వెళ్ళడం మొదలు పెట్టారు. తొందరగా వెళ్ళండి, అడవిలో పనులు ఎక్కువ రోజులు సాగవు. 2 గంటలు పనిచేస్తే రోజుకు 150 రూపాయలు వస్తాయి అని మాట్లాడుతూ ఉండగానే ఎంతొచ్చినా పాస్బుక్కులు, డబ్బులు తీసుకునే కార్డులు అన్నీ నీ దగ్గరే ఉన్నాయి అని చెప్పడానికి ప్రయత్నించారు ఆయన. కానీ కోడలు గురించి తెలిసి నోరు అదుపులో పెట్టుకున్నాడు. ఎందుకంటే కోడలు చాలా దుర్మార్గురాలు. ఆయన ఏదైనా చెప్పాలని నోరు తెరిస్తే మీకు నోరుంటే నాకు చెయ్యుంది అని చూపించే రకం తను. అనవసరంగా కోడలితో గొడవ పెట్టుకోవడం ఎందుకని విశ్వనాథం గారు మెల్లగా లేచి తలకి కండవా చుట్టుకున్నారు. మగాళ్ళు ఉదయం పనికి వెళ్ళి మధ్యాహ్నం ఇంటికి వచ్చేస్తున్నారు, 500 సంపాదిస్తున్నారు. మీరు ఆ పని ఎలాగూ చేయలేరు. ఈ అడవి పనులు కూడా చేయలేరా? చిన్నప్పుడు చెట్ల కింద తోలు బొమ్మలు చేసి ఆడించిన విషయాలే గుర్తు చేసుకుంటూ ఉంటారు ఎప్పుడు. మీరిప్పుడు పనికి వెళ్ళకపోతే రాత్రి మిగిలిన ఈ అన్నం కూడా ఇవ్వను మీకు అంటూ నవ్వుతూ చెప్పింది అవంతి. మీరు పనికి వెళ్ళకపోతే తినకపోతే ఈ గిన్నెలో అన్నమైనా మిగులుతుంది. మీ పీడ ఎప్పుడు విరగడైపోతుందో మాకు అర్థం కావడం లేదు అంటూ ఏవేవో మాట్లాడుతూనే ఉంది అవంతి. కోడలు పెట్టే అన్నానికి ఆయనకు అయ్యే ఖర్చు కంటే రోజుకు ఎక్కువే సంపాదిస్తున్నారు విశ్వనాథం గారు. అయినా కూడా రాత్రి మిగిలిపోయిన అన్నం ఆ ముసలాయనకు పెట్టడానికి కూడా ఎంత ఇబ్బంది పడిపోతుందో అవంతి. ఆయన మౌనంగా పనిచేయకపోతే ఆకలితో చచ్చిపోవాల్సిందే. విశ్వనాథం గారు ఒకరోజు ఉదయం ఒక కప్పు కాఫీ అడిగేసరికి కోడలన్న మాటలన్నీ ఆయనకు గుర్తొచ్చేశాయి. ఆ రోజు గుమ్మం దగ్గర కూర్చొని అవంతి కాఫీ తాగుతుంది. విశ్వనాథం గారు కూడా ఒక కప్పు కాఫీ అడగగానే, రాజావారు కాఫీ అడగగానే పరిగెత్తుకుంటూ తీసుకెళ్ళివ్వడానికి నాకు ఇంట్లో వేరే పనులేవీ లేవనుకుంటున్నారా? మీకు రాత్రి మిగిలిపోయిన అన్నం పెట్టడమే దండగా అనుకుంటుంటే ఇప్పుడు కాఫీలు టీలు కావాల్సి వచ్చాయా అంటూ వెటకారంగా మాట్లాడింది. విశ్వనాథం గారు ఉదయాన్నే నిద్రలేవగానే ఆవులన్నింటినీ షెడ్లో నుంచి బయటకు తోలి కట్టేసి ఆ షెడ్ అంతా క్లీన్ చేసేసి ఆయనే ఆ తర్వాత ఆవులకు పాలు తీయాలి. ఎంత పనిచేసినా కూడా ఆయనకు కనీసం కాఫీ కూడా దొరకదు. ఎదురుగా కూర్చుని కాఫీ తాగుతూ కూడా మామగారికి కనీసం కాఫీ కూడా ఇవ్వదు అవంతి. ఆవులు పాలిస్తున్నాయి. రోజుకు 5-6 లీటర్ల పాలు ఇంట్లో అందుబాటులో ఉంటాయి. కానీ ఆయనకు ఒక కప్పు కాఫీ ఇవ్వడానికి అవంతికి మనసు అస్సలు ఒప్పదు. విశ్వనాథం గారి రోజువారీ పని ఏమిటంటే ఉదయం 4 గంటలకే నిద్రలేచి ఆవుల షెడ్డు మొత్తం శుభ్రం చేసి ఆవులకు గడ్డి తెచ్చి ఆ తరువాత కోడలు పెట్టిన రాత్రి మిగిలిపోయిన అన్నం తిని 100 రోజుల పనికి వెళ్ళడమే. ఆ పని నుంచి తిరిగొచ్చాక ఆవులను మళ్ళీ మేతకు తోలుకెళ్ళాలి. రాత్రి మళ్ళీ వాటిని ఇంటికి తీసుకొచ్చి కట్టేసి మళ్ళీ సాయంత్రం పాలు పిండాలి. రాత్రికి మళ్ళీ వాటికి గడ్డి వేసి ఆ షెడ్ని మళ్ళీ శుభ్రం చేయాలి. విశ్వనాథం గారి 100 రోజుల పని డబ్బులు, పాల డబ్బులు అవంతి చేతికే వస్తాయి. అందుకే ఆవుల పట్ల అతనికి అంత శ్రద్ధ. ఇప్పుడు పాలిచ్చే 2 ఆవులు గతంలో ఇంట్లో ఉన్న ఆవులకు పుట్టిన దూడలే. అంత పని చేసినా కూడా విశ్వనాథం గారికి ఒక కప్పు కాఫీ కూడా దొరకదు ఆ ఇంట్లో. విశ్వనాథం గారి కొడుకు రాజేష్ ట్యాక్సీ నడుపుతాడు. తన ట్యాక్సీ ఎక్కువగా హైదరాబాదు, బెంగళూరు, తిరుపతి వెళుతుంది. రాజేష్ నెలకు ఒక్కసారి మాత్రమే ఇంటికొస్తాడు. లేదంటే నెలలో 2 సార్లు ఇంటికొస్తాడు. కొడుకు ఇంటికొచ్చిన రోజుల్లో మాత్రం ఉదయాన్నే ఇంటి లోపల నుంచి మటన్ పులుసు వాసన విశ్వనాథం గారిని నిద్రలేపుతుంది. మధ్యాహ్నం, రాత్రి విశ్వనాథం గారి పళ్ళెంలోకి రావాలంటే ఆ మటన్ కూర పల్చబడ్డ రసంలా వస్తుంది. దాని నుంచి కనీసం వాసన కూడా రాదు. ఆ మటన్ పులుసు రహస్యం ఏమిటో ఇప్పటికీ ఆయనకు కూడా తెలియదు. ఈ శరీరంలో ప్రాణం ఎన్ని రోజులుంటుందో ఆయనకు కూడా తెలియదు. ఉన్నంత వరకు అన్నింటినీ భరిస్తూ జీవించాలి. ఈ విషయాన్ని ఆయన జీర్ణం చేసుకున్నారు. కూతుర్ల దగ్గరికి వెళదాము అంటే భర్త, అత్తగారు, మామగారు కూతుర్లను ఏమంటారో అని భయం. వియ్యాల వారు ఆయన గురించి, ఆయన కొడుకు కోడలు గురించి ఏమనుకుంటారో, ఎలా మాట్లాడతారో అని ఆలోచించి ఆయన కూతుర్ల దగ్గరికి వెళ్లకుండా ఆగిపోతున్నారు. అంతేకాకుండా పుట్టి పెరిగిన ఊరిని వదిలేస్తే ఊళ్ళో వాళ్ళందరూ కూడా నానా రకాలుగా మాట్లాడుకుంటారు. ఈ విషయాలన్నీ ఆలోచిస్తూ ఉంటే విశ్వనాథం గారి గుండె మండిపోతున్నట్టుగా ఉంది. కానీ విశ్వనాథం గారి కొడుకు రాకేష్కి ఇదంతా వినడానికి, చూడ్డానికి కూడా సమయం ఉండదు. గత 10 నెలలుగా విశ్వనాథం గారి ప్రపంచం ఆ ఆవుల షెడ్డే. 10 నెలల క్రితమే విశ్వనాథం గారి భార్య సుమిత్రాదేవి గారు చనిపోయారు. చనిపోయే ముందు ఆవిడ 15 రోజులు మంచంలోనే ఉన్నారు. వర్షం పడుతూ ఉండగా ఆవులకు గడ్డి వేసి తిరిగొస్తూ ఉండగా కాలు జారి పడిపోయారు ఆవిడ. ఆ తర్వాత 15 రోజులకు ఆవిడ కళ్ళు మూసింది. తను మంచంలో ఉన్నప్పుడు చనిపోవడానికి 2-3 రోజుల ముందే కూతుళ్ళిద్దరూ ఆవిడని చూడ్డానికి, పరామర్శించడానికి వచ్చారు. కూతుళ్ళిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత కోడలు అవంతి తన భర్తకి ఫోన్ చేసి తన పుట్టింట్లో ఏదో ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి వెళ్ళింది. అప్పుడే సుమిత్రాదేవి గారు తన సామాన్ల గదిలో తన పుట్టింటి నుంచి తెచ్చుకున్న ట్రంకు పెట్టుందని, ఆ ట్రంకు పెట్టెలో నుంచి కాస్త ఊదా రంగు పట్టుచీర తీసుకురమ్మని విశ్వనాథం గారితో చెప్పారు. విశ్వనాథం గారు గబగబా వెళ్ళి ఆ ట్రంకు పెట్టె తీసుకొచ్చి అందులో నుంచి తన భార్య అడిగిన ఊదా రంగు పట్టుచీర తీసి ఆవిడ చేతికి అందించారు. వెంటనే సుమిత్రాదేవి గారు, ఈ చీర మీకు గుర్తుందా? మీరు నా కోసం మొదటిసారి కొన్న చీర ఇది. నాకిది ఒక బహుమతి లాంటిది. ఈ చీరని నేను చనిపోయాకైనా సరే మీ దగ్గరే ఉంచుకోండి. నా దేహం పోయినా సరే మీరున్నంతకాలం ఈ చీర మీ దగ్గరే ఉండాలి. ఈ చీర మీ దగ్గరే ఉంటే నేను కూడా మీతో పాటు ఉన్నట్టే లెక్క. మీరు నా దగ్గరకు వచ్చేసే వరకు ఈ చీరని ఎవ్వరికీ ఇవ్వొద్దు అని చెప్పి ఆ చీర ఆయనకు అందించింది. ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు సుమిత్ర నువ్వు అంటూ విశ్వనాథం గారికి కన్నీళ్ళు ఆగడం లేదు. అయినా అది భార్య అడిగిన చివరి కోరిక. చివరి కోరికను తీర్చడం కోసం ఆయన ఆ చీరని అలాగే జాగ్రత్తగా తన బట్టల కింద పెట్టేసుకున్నారు. సుమిత్రాదేవి గారు బ్రతికున్నంతకాలం ఇంటి పెత్తనమంతా ఆవిడ చేతుల మీదగానే సాగేది. కొడుకు రాకేష్ కూడా సంపాదించిన డబ్బంతా తెచ్చి తల్లి చేతిలోనే పెట్టేవాడు. కానీ అవంతికి ఆ విషయం అస్సలు నచ్చేది కాదు. మీరు సంపాదించిన డబ్బులన్నీ తెచ్చి మీ అమ్మ చేతిలోనే పోస్తున్నారు. ఆవిడ మెల్లగా కూతుళ్ళకి దోచి పెడుతుంది. మన డబ్బులు సరైన స్థలంలో ఉంచితేనే రేపొద్దున మనకు అవి ఉపయోగపడతాయి అని భర్తతో చెప్పింది. నా భర్త సంపాదించిన డబ్బులు మీకెందుకు ఇవ్వాలి? మీరు ఇంకా ఎన్ని రోజులు ఇంటి పెత్తనం చేయగలుగుతారో నేను చూస్తాను అంటూ సుమిత్రాదేవి గారితో వాదించేది అవంతి. అప్పుడు సుమిత్రాదేవి గారు, మొదటగా తను నా కొడుకు, ఆ తర్వాత నీకు భర్త అయ్యాడు. నీకు 3 పూట్ల తిండికి బట్టలకి ఏది తక్కువ కాకుండా చూసుకుంటున్నాం కదా అంటూ పౌరుషంగా మాట్లాడేవారు సుమిత్రాదేవి గారు. విశ్వనాథం గారు, కోడలితో నీకు గొడవలెందుకు సుమిత్ర? ఇక నీకు వయసు పెరుగుతుంది కదా, ఇంటి పెత్తనం తనకిచ్చేయరాదు అని అడిగితే సుమిత్రాదేవి గారు, ఏం మాట్లాడుతున్నారండి మీరు? తల్లే కడుపు చూస్తుంది, భార్య జేబు మాత్రమే చూస్తుంది. వాళ్ళ చేతుల్లోనే అన్ని వదిలేసామనుకోండి, వాళ్ళ సంగతి పక్కన పెడితే రేపు మనకి గంజి కూడా ఉండదు. మన కోడలు స్వభావం అంత మంచిది కాదు అని చెప్పేవారు. అయితే కోడలు అవంతి ఎవరో తెలియని కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి కూడా కాదు, స్వయాన విశ్వనాథం గారి చెల్లెలు కూతురే. విశ్వనాథం గారు ఉండే ఊరికి ఆయన కోడలు పుట్టింటికి 7 కిలోమీటర్ల దూరం ఉంటుంది అంతే. తెలియని కుటుంబంలో అమ్మాయిని చేసుకుంటే వృద్ధాప్యంలో తమని చూస్తారో లేదో అన్న భయంతో స్వయంగా తన చెల్లెలు కూతుర్నే చేసుకున్నారు విశ్వనాథం గారు. సుమిత్రాదేవి గారు ఆవులని మేతకు తోలుకెళ్లకుండా తను మంచంలో పడేంత వరకు ఒక్కరోజు కూడా గడపలేదు. విశ్వనాథం గారు పొలం పనికి వెళ్లేవారు. సుమిత్రాదేవి గారు ఆవులను విప్పి పొలాల్లోకి తోలుకుని వెళ్లేవారు. వాళ్ళిద్దరూ ఒక్కరోజు కూడా తమ కోడల్ని ఎండలోకి పంపించలేదు. అవంతి ఇంట్లో వంట చేయడం, బజారుకెళ్ళి కూరగాయలు కొనుక్కురావడం, కూతుర్ని స్కూలుకు పంపించడం, ఈ పనులు చేస్తే సరిపోతుంది. మిగతా పనులన్నీ సుమిత్రాదేవి గారే చూసుకునేవారు. సుమిత్రాదేవి గారికి విశ్వనాథం గారికి ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు. ఇద్దరు కూతుళ్లకు కూడా పట్టణంలో బంధువుల సంబంధాలే చూసి పెళ్లిళ్ళు చేశారు.
కూతుర్లిద్దరూ పెళ్లిళ్ళు చేసుకుని అత్తవారిళ్లల్లో సంతోషంగా గడుపుతున్నారు. కూతుళ్ళిద్దరూ పుట్టిన 8 సంవత్సరాలకి రాకేష్ పుట్టాడు. సుమిత్రాదేవి గారు, విశ్వనాథం గారు కూతుళ్ల పెళ్లిళ్ళు జరిపించేటప్పుడు కొడుకు రాజేష్ 10వ తరగతి చదువుతున్నాడు. ఆ తర్వాత 21 సంవత్సరాలకే చదువు ఆపేసేసి క్యాబ్ నడపడం నేర్చుకుని రాజేష్ అవంతిని పెళ్లి చేసుకున్నాడు. 12 ఏళ్ల వయసులోనే తండ్రితో బాబాయితో పొలం వెళుతూ పార పట్టుకున్నారు విశ్వనాథం గారు. అప్పటి నుంచి ఆయన ఆయన భుజం మీద నుంచి పారని దించనే లేదు. భార్య చనిపోయే వరకు ఒక్కరోజు కూడా విశ్రాంతి కూడా తీసుకోకుండా పనికి వెళ్లేవారు విశ్వనాథం గారు. భార్య చనిపోయిన తర్వాత 20 రోజులకు పైగా తన చుట్టూ ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. గ్రామస్తులు, బంధువులు అందరూ వస్తూ పోతూ ఉన్నారు. సుమిత్రాదేవి గారు చనిపోయి ఒక నెల కూడా గడవలేదు. అప్పుడే అవంతి విశ్వనాథం గారి దగ్గరకొచ్చి, మామయ్య గారు ఎప్పుడూ కుంభకర్ణుళ్ళ గదిలో నిద్రపోతూనే ఉంటారు. ఇప్పుడు అత్తయ్య గారు కూడా లేరు. మీ ఒక్కళ్ళకే అంత పెద్ద గది అవసరమేమీ లేదు. మీకు మెట్ల కింద చిన్న గది సరిపోతుందిలే. ఈ గదిని ఖాళీ చేసేయండి. మేమే ఈ గదిలో పడుకుంటాము. మీరు మీ బట్టలు, మీ సామాన్లు తీసుకొని ఆ మెట్ల కింద ఉన్న చిన్న గదిలోకి వెళ్ళిపోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అవంతి. అప్పుడే విశ్వనాథం గారికి భార్య చనిపోయాక కోడలి ద్వారా మొదటి దెబ్బ పడింది. అప్పటికే భార్య లేకపోవడంతో ఆయన మెదడు స్తంభించిపోయింది. విశ్వనాథం గారికి ఆ ఇల్లేమీ తరతరాల నుంచి వారసత్వంగా రాలేదు. విశ్వనాథం గారి తండ్రి ఆయనకు ఆ స్థలాన్ని ఇచ్చాడు. విశ్వనాథం గారు, సుమిత్రాదేవి గారు చాలా కష్టపడి ఆ ఇంటిని నిర్మించారు. ఉదయాన్నే పారభుజాన వేసుకుని విశ్వనాథం గారు పనికి వెళ్ళిపోయేవారు. ఆవులను తోలుకొని సుమిత్రాదేవి గారు పొలాల్లోకి వెళ్ళిపోయేవారు. ఇద్దరు కూతుళ్ల పెళ్లిళ్ళు రెక్కల కష్టం మీదే జరిపించారు. ఆ తరువాత కూతుళ్లకు పెళ్లిళ్ళు అయిపోయాయి. కూతుళ్ళు అల్లుళ్ళు ఎప్పుడో చుట్టపు చూపుగా రావడమే తప్ప ఇంట్లో ఏం ఉండరు కదా అని చెప్పి విశ్వనాథం గారు, సుమిత్రాదేవి గారు 2 గదులు, ఒక హాలు, వంటగది పెట్టి ఆ ఇంటిని నిర్మించారు. తమ్ముడు పెళ్లికొచ్చినప్పుడు అక్కలు, బావలు అందరూ హాల్లోనే పడుకొని సందడి చేస్తూ ఉండేవారు. తమ్ముడు పెళ్లికి ఇరు కుటుంబాలు తీరిక లేకుండా గడిపాయి. కొడుకు పెళ్లి తర్వాత సుమిత్రాదేవి గారు ఒక గదిని కొడుకు కోడలికిచ్చి మరొక గదిలో తమ మంచం వేసుకున్నారు. ఆ తరువాత మనవరాలు పుట్టింది. మనవరాలు ఎప్పుడూ నానమ్మ దగ్గరే పడుకునేది. ఇప్పుడు సుమిత్రాదేవి గారు చనిపోగానే కోడలు అవంతి మామగారిని గదిలో నుంచి బయటకు వెళ్ళమని చెప్పింది.
విశ్వనాథం గారు బరువెక్కిన హృదయంతో భార్య మనవరాలు పడుకునే మంచాన్ని మోసుకుంటూ మెట్ల కింద ఉన్న చిన్న గదిలోకి వెళ్లారు. విశ్వనాథం గారు తన భార్య తన కోసం చివరగా ఇచ్చిన చీరను కూడా తీసుకుని తన పెట్టెతో సహా తన సామాన్లన్నీ ఆ గదిలోకి తీసుకెళ్లిపోయారు. రాత్రంతా నిద్ర లేకుండా ఆ గదిలోనే పడుకుని ఉదయాన్నే ఇంట్లోకి వస్తున్న విశ్వనాథం గారు కోడలు ఫోన్లో తన తల్లితో మాట్లాడుతున్న మాటలు విని ఒక్కసారిగా ఆగిపోయారు. నా భర్త క్యాబ్ సర్వీస్ అని ఇల్లు వదిలి రోజుల తరబడి ఊళ్ళు పట్టుకుని తిరుగుతూ ఉంటారు. ఇన్ని రోజులు మా మామగారికి మా అత్తగారు తోడుగా ఉన్నారు. ఇప్పుడు ఆవిడ కూడా చనిపోయింది. ఈ ముసలాయన నాతో చెడుగా ప్రవర్తిస్తే నేనేం చేయాలి? అందుకే ఆయన్ని బయట మెట్ల కింద గదిలోకి పంపించేశాను అని మాట్లాడుతూ ఉంది. ఆ మాటలు వింటున్న విశ్వనాథం గారికి ఒక పెద్ద పిడుగు తన నెత్తి మీద పడినట్టుగా అనిపించింది. కోడలు ఎంత నీచంగా ఆలోచిస్తుందో. తన ఇద్దరు కూతుర్లలాగానే అవంతిని మూడో కూతురుగా భావించారు ఆయన. అవంతి స్వయాన మేనకోడలు అయినా సరే ఆ విధంగా మాట్లాడడం ఆయనకు అస్సలు నచ్చలేదు. ఆ మాటలు విని ఆయన మనసు ఎంత కలత చెందిందో. ఆ రోజు ఆ ఇంటి నుంచి కాలు బయట పెట్టారు ఆయన. ఆ తర్వాత ఎప్పుడూ ఆ ఇంటి లోపలికి అడుగు పెట్టలేదు. అప్పుడప్పుడు ఆహారం కోసం తలుపు దగ్గరకు వస్తారు, కానీ ఇంట్లోకి మాత్రం వెళ్ళరు. అలా ఒక నెల రోజులు గడిచాక విశ్వనాథం గారు కూలి పనికి బయలుదేరడానికి భోజనం ఇస్తుందేమోనని కోడలి కోసం చూస్తూ ఇంటి తలుపులు తట్టినప్పుడు లోపల నుంచి ఒక గొంతు వినిపించింది. ఈ ఇంట్లో ఏం జరుగుతుందో మీకు తెలుసా? మీ నాన్నగారి రూమ్ ఎదురుగానే బాత్రూమ్ ఉంటుంది కదా. నేను స్నానానికి వెళ్ళినప్పుడల్లా డోరు వేసుకున్నా కూడా ఆయన ఆ డోరు వైపే చూస్తూ ఉంటారు. నేను బయటకు వచ్చేటప్పుడు కూడా ఆయన నా వైపే తప్పుగా చూస్తూ ఉంటున్నారు అని కోడలు చెబుతున్న మాటలు వినిపించాయి. విశ్వనాథం గారు పగలంతా గోశాలలోనే పడుకుంటారు. రాత్రిపూట దోమలు కుడతాయని రాత్రిపూట మాత్రమే ఆ గదిలోకి వచ్చి పడుకుంటారు. కానీ కోడలు ఎంత ఈజీగా ఎంత పెద్ద అబద్ధం చెప్పేస్తుందో కొడుకుతో అని అనుకుంటూ ఉండగానే కొడుకు రాజేష్ బయటకు వచ్చాడు. మీకు అసలు జ్ఞానం ఉందా లేదా నాన్న? కూతురు లాంటి దాంతో ఇలా బిహేవ్ చెయ్యొచ్చా అంటూ ఆయన్ని కొట్టడానికి చెయ్యెత్తాడు. మామూలు సమయంలో అయితే విశ్వనాథం గారు ఏమీ ఊరుకునేవాళ్ళు కాదు. ఆయన కూడా చెయ్యెత్తి కొడుకుతో కొట్లాడేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆయనకు సపోర్ట్ చేయడానికి భార్య కూడా లేదు. ఆయన భార్య చనిపోవడంతో తీవ్రమైన మనోవేదనకు గురి అయ్యాడు ఆయన. ఆ పైన ఒక్కొక్క నింద పడడంతో ఆయన తేరుకోలేకపోయాడు. కొడుకు రాజేష్ కూడా ఆయన పరిస్థితి అర్థం చేసుకోకుండా భార్య మాటలే నమ్మి ఆయనని అనవసరంగా నిందలు వేస్తూ ఇంటి నుంచి వెళ్ళిపోమ్మని మాట్లాడుతూ ఉండగానే అవంతి ముందుకొచ్చి, ఊరుకోండి, ఇప్పుడు ఇంటి నుంచి పంపించేస్తే ఊరంతా ఈ విషయం గురించే మాట్లాడుకుంటుంది అని చెప్పగానే రాజేష్, సరే అయితే ఆ గదిలో ఉండడం వల్లే కదా నీ వైపు చూస్తుంది, వెంటనే ఆ గదిలో నుంచి మీ సామాన్లన్నీ తీసుకుని మీరు పశువుల షెడ్లోకి వెళ్ళిపోండి నాన్న. ఈ గదిలో ఇంకా మిమ్మల్ని చూస్తే నేను అస్సలు ఊరుకోను, మీకు అస్సలు ఆ విషయం బాగుండదు అని చెప్పి కొడుకు కోడలు ఇద్దరూ వేగంగా లోపలికి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి విశ్వనాథం గారు ఆ షెడ్లోనే ఉంటున్నారు. కొడుకు ఇంటికొచ్చినప్పుడు కొడుకు బండి సౌండ్ మాత్రమే వినపడుతుంది. ఆ తరువాత ఆయన కొడుకు మొహాన్ని చూడ్డానికి కూడా ఇష్టపడలేదు. కోడలు రాత్రి మిగిలిపోయిన అన్నం తెచ్చి ఆయన మొహాన పడేసి ఆయనతో పనులు మాత్రం చేయించుకునేది. ఈ విషయాలన్నీ ఎవరికి చెప్పుకోవాలో కూడా ఆయనకు అర్థం కావడం లేదు. ఇలాంటి బ్రతుకు బ్రతికే కంటే చనిపోవడం మంచిది అని ఆయన ఆలోచించేవాడు. చాలా ఆలోచించిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఆయన ఆవులు కట్టేసే తాడు తీసుకొని తన మెడకి కట్టుకున్నాడు. దాన్ని ఒక గుంజకు కట్టి లాగాలి అని అనుకునే లోపే ఆవులు రెండు అంబా అంబా అని శబ్దం చేయడం మొదలుపెట్టాయి. ఆ శబ్దాలు వినగానే గబగబా ఆ తాడును వదిలేసి ఆవుల దగ్గరకు వెళ్లారు విశ్వనాథం గారు. ఆవులు రెండు ఆయన వైపే చూస్తున్నాయి. వెంటనే విశ్వనాథం గారు, ఈ ఆవులు రెండు నేను బ్రతకాలని కోరుకుంటున్నాయి కాబోలు, మనుషులు పట్టించుకోకపోయినా మూగజీవులు నా కోసం బాధపడుతున్నాయి అని అనుకున్నారు విశ్వనాథం గారు. బ్రతకాలనే ఆశ లేకపోయినా ఈ ఆవుల కోసమైనా బ్రతకాలి అని తన మెడకి కట్టుకున్న తాడును తీసేసి పక్కకు విసిరేశారు. ఒక పాత సంచిలో తన 2-3 జతల బట్టలు, 2 చొక్కాలు, 2 తువ్వాళ్లు ఉన్నాయి. అవన్నీ తీసుకొని ఇప్పుడు ఆయన దగ్గరున్న పెట్టెలో తన భార్య సుమిత్రాదేవి ఇచ్చిన చీర కూడా ఉంది. ఆ చీరని కూడా చేతిలోకి తీసుకున్నాడు. ఇక నుంచి నా జీవితం ఎటుపోతుందో అని ఆలోచిస్తూ ఆ చీరలోనే మొహం దాచుకుని చాలాసేపు ఏడ్చారు ఆయన. ఆ తరువాత ఆ చీరని కూడా తన బట్టలతో పాటే పెట్టుకుని షెడ్లోకి వచ్చారు. విశ్వనాథం గారి భార్య చనిపోయి ఆ రోజుకి ఏడాది అవుతుంది. ఇంట్లో సంవత్సరికం ఏర్పాటు చేస్తున్నారు. ఎప్పటినుంచో విశ్వనాథం గారు కొడుకుతో పూర్తిగా మాట్లాడడం కూడా మానేశారు. కోడలు మాత్రం షెడ్డు దగ్గరకు వచ్చి ఆయనకు తినడానికి ఏమైనా ఇచ్చి సూటిపోటి మాటలు విసురుతూ వెళ్ళిపోయేది. ఆ రోజు ఉదయాన్నే విశ్వనాథం గారు నిద్రలేచారు. నిద్రలేవగానే ఆయనకి సుమిత్రాదేవి గారు గుర్తుకొచ్చారు. సుమిత్ర, నువ్వు వెళ్ళిపోయి సంవత్సరం అయిపోయింది. సంవత్సరం నుంచి మౌనంగా నాలో నేను ఏడుస్తూనే ఉన్నాను. ఇప్పటికైనా నీతో పాటు నన్ను తీసుకెళ్ళమని అడుగుతున్నాను.
అని ఆయన ఏడుస్తూనే ఉన్నారు. అంతలోనే కోడలు బంధువులందరూ రావడం ప్రారంభించారు. కాసేపటికి కొడుకు కొత్త పంచ టవలు తెచ్చి స్నానం చేసి కట్టుకుని ఇంట్లోకి రమ్మని చెప్పాడు. కాసేపట్లోనే పంతులు గారు కూడా వచ్చారు. విశ్వనాథం గారు రెడీ అయ్యి తలుపు దగ్గరకు వచ్చి, ఇప్పుడు నేను ఇంట్లో అడుగు పెట్టాలా అని అనుకున్నారు. కానీ ఆయన హృదయం అంగీకరించలేదు. కానీ జరుగుతుంది ఆయన భార్య సంవత్సరీకం. మనసు చంపుకొని ఆయన ఆ ఇంట్లో అడుగు పెట్టారు. ఈ రోజు నాకు నా భార్య ఇచ్చిన ఈ చీరని నేను ఆవిడ ఎదురుగా పెట్టి దండం పెట్టుకుంటాను. సంవత్సరికం కార్యక్రమం పూర్తయిన తర్వాత నది దగ్గర పిండ ప్రదానం చేసేటప్పుడు నదిలో దిగి మునిగిపోదాం, ముక్కు మూసుకుని చచ్చిపోదాం అని నిర్ణయించుకున్నారాయన. ఆయన భార్య ఫోటో ముందు పెట్టడానికి బ్యాగులో నుంచి చీర తీశారు. చీర మడతల్లో సుమిత్రాదేవి గారి బంగారం 5 తులాలు, ఒక 4 500 రూపాయల నోట్లు, ఒక 2 2000 రూపాయల నోట్లు బయటపడ్డాయి. కొన్ని సెకండ్ల పాటు విశ్వనాథం గారి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఆ డబ్బులు నగలు అన్నీ చూసి విశ్వనాథం గారు ఆశ్చర్యపోయారు. నా భార్య చనిపోయే ముందు కూడా నా కోసమే ఆలోచించింది అని ఆయనకి దుఃఖం ఆగలేదు. వెనక్కి తిరిగి చూస్తే ఆవులు తప్ప మరెవ్వరూ కనిపించలేదు ఆయనకి. 2 ఆవులు ఆయనకేసే చూస్తూ నిలబడున్నాయి. ఆ డబ్బులని నగలని చీరతో పాటు సంచిలో ఉంచుకుని అదే సంచిలో తన బట్టలు కూడా పెట్టుకున్నారు. అవంతి తన భార్య 15 రోజుల కార్యక్రమం పూర్తయిన తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత తన భర్త రాజేష్తో మాట్లాడిన మాటలన్నీ ఆయనకి గుర్తుకొచ్చాయి. మీ అమ్మ చనిపోతుందని తెలియగానే మీ అక్కలిద్దరూ ఆవిడ్ని చూడ్డానికి వచ్చారు. ఆవిడ మెడలో ఉన్న బంగారం అంతా తీసుకుని వెళ్ళిపోయారు. ఆ బంగారం తిరిగడిగి తీసేసుకోండి అంది అవంతి. ఆ మాటలకి రాజేష్, ఒకసారి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ తీసుకునే హక్కు మనకెక్కడుంటుంది? అయినా అమ్మ బంగారం ఆడపిల్లలకే కదా చెందేది. నీకంతకంటే ఎక్కువ బంగారం కొనిస్తాను అని చెప్పాడు రాజేష్. మన సుమ కూడా పెద్దదవుతుంది, తన కోసం కూడా మనం చాలా బంగారం కొనాలి. మీ అమ్మ బంగారం ఎలాగైనా మీ అక్కల దగ్గర నుంచి తీసేసుకోండి. మనకి చెప్పా పెట్టకుండా బంగారం కూతుర్లకి ఎలా ఇచ్చేస్తారు మీ అమ్మగారు అంది అవంతి. ఆ రోజు విశ్వనాథం గారు కూడా సుమిత్రాదేవి గారు తన బంగారాన్ని కూతుళ్ళకే ఇచ్చేసి ఉండుంటారు అని అనుకున్నారు. కానీ ఈరోజు ఆవిడ చేసిన పనికి విశ్వనాథం గారి కళ్ళు కొలనులలా మారిపోయాయి. అతని కళ్ళ నుంచి కన్నీళ్లు ధారాపాతంగా కారడం మొదలయ్యాయి. ఏం జరుగుతుందో ముందే ఊహించినట్టుంది సుమిత్ర. నా జీవితం ఎంత దుర్భరంగా ఉండబోతుందో ముందే గ్రహించి నాకు ఆసరాగా ఉండడం కోసం ఈ నగల్ని డబ్బుల్ని దాచిపెట్టినట్టుంది. ఈ లోకంలో అందరూ నన్ను వదిలిపెట్టినా నా భార్య నన్ను వదిలిపెట్టలేదు, నన్ను రోడ్డున పడనివ్వలేదు అనుకుంటూ కళ్ళు తుడుచుకుంటూ లేచారాయన.
ఆయన తన బట్టల సంచి తీసుకున్నాడు. వరండాలో వేలాడుతున్న పారని అందుకుని భుజం మీద వేసుకున్నాడు. నేరుగా ఆవుల షెడ్డు దగ్గరకు వచ్చాడు. ఆవులని వాటి దూడల్ని విప్పాడు. ఆవులు కూడా షెడ్డు వదిలి రోడ్డు మీద నడవడం మొదలుపెట్టాయి. విశ్వనాథం గారు కూడా అలా ఆవుల వెనకాలే నడుచుకుంటూ వెళుతున్నారు. ఆ దృశ్యం చూడగానే అవంతి ఆ విషయమంతా తన భర్త రాజేష్ చెవిలో వేసింది. రాజేష్ తండ్రిని వెతుక్కుంటూ బయటకొచ్చాడు. విశ్వనాథం గారు ఆవులతో వెళ్ళిపోవడం చూసి నాన్న నాన్న అని పిలిచాడు. కానీ విశ్వనాథం గారు అవేవి పట్టించుకోకుండా ఆవులతో సహా పక్క ఊరి వైపు నడవడం ప్రారంభించారు. ఆవులతో సహా దూరంగా వెళ్ళిపోయి ఆయన ఒక చిన్న ఇల్లు అద్దెకు తీసుకుని ఆవులను మేపుకుంటూ తన జీవితాన్ని గడుపుతున్నారు. ప్రేమ, అభిమానం, ఆప్యాయతలు ఏవీ లేని కొడుకు దగ్గర, కోడల దగ్గర గాడిదలా చాకిరీ చేస్తూ దుర్భరమైన బ్రతుకు బ్రతికే కంటే ఇలా గౌరవంగా బ్రతకాలని ఆయన నిర్ణయించుకున్నారు. ఇదండి ఈ రోజు కథ.